Breaking news చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలపై హస్తం పార్టీ ఫోకస్ చేసింది. స్థానిక ఎన్నికలకు క్షేత్రస్థాయి నేతలు, కార్యకర్తలను సమేతం చేసేందుకు ప్రజల వద్దకు కాంగ్రెస్ అనే పేరుతో టీపీసీసీ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఉమ్మడి జిల్లాల వారీగా పార్టీ నేతలు, ముఖ్య నాయకులతో A I C C incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar సమావేశం కానున్నారు. ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. పార్టీ సంస్థాగత నిర్మాణం, స్థానిక ఎన్నికలు, నామినేటెడ్ పోస్టుల భర్తీ తదితర అంశాలపై వారి అభిప్రాయాలు సేకరిస్తారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలపై హస్తం పార్టీ ఫోకస్ కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోలేలు అందిస్తారు. రాజు, స్థానిక ఎన్నికలకు క్షేత్రస్థాయి నేతలు, కార్యకర్తలను సమేతం చేసేందుకు ప్రజల వద్దకు కాంగ్రెస్ అనే పేరుతో టీపీసీసీ వినూత్న కార్యక్రమానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
రైట్ చక్రి, కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటుగానే పార్టీని మరింత పటిష్టం చేసేందుకు కసరత్తు చేస్తా ఉంది. ఏఐసిసి దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో తెలంగాణలో త్వరలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ఏఐసిసి ఆదేశాలను ఇంప్లిమెంట్ చేస్తూనే మరోవైపు దీన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫేవర్ గా మార్చుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఇప్పటికే పాదయాత్ర చేపట్టాలనేటటువంటి భావనకు అటు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరోవైపు ఇవాళ ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud ఇరువురు కూడా హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉమ్మడి జిల్లాల వారీగా ఇప్పటికే నియమించినటువంటి పార్టీ పదవులు, పార్టీ ఆ సంబంధించినటువంటి వివిధ కమిటీలు, జిల్లా, మండల, బ్లాక్ స్థాయి కమిటీల నియామకానికి సంబంధించి ఇప్పటికే ఆ సీనియర్ నేతలను ఉమ్మడి జిల్లాల వారీగా ఇన్ఛార్జీలుగా నియమించింది. మరోవైపు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా కూడా ఉపాధ్యక్షులను, మరోవైపు కొత్తగా నియమించబడినటువంటి ఉపాధ్యక్షులు, అటు ఇద్దరు జనరల్ ఇద్దరు జనరల్ సెక్రటరీలను ఒక్కో పార్లమెంటుకు ఇన్ఛార్జీలుగా నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. వీరితో పాటుగానే ఆయా జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, వీరితో పాటుగానే పలువురు మంత్రులు కూడా ఉమ్మడి జిల్లాల పరిధిలో వచ్చేటటువంటి ముఖ్య నేతలు ఇవాళ హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జిల్లాల వారీగా సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ఈ సమావేశంలో కీలక నేతలు పాల్గొన్నారు. ఇవాళ హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఈ యొక్క జిల్లాల వారీగా సమావేశాలు ప్రారంభమవుతాయి. నేతల నుంచి నేరుగా అభిప్రాయాలను తీసుకోబోతా ఉన్నారు. అయితే త్వరలో రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సినటువంటి వ్యూహాలతో పాటుగానే సంస్థాగత పార్టీ నిర్మాణం, అదేవిధంగా జిల్లా స్థాయి జిల్లా స్థాయిలో మిగిలిపోయినటువంటి నామినేటెడ్ డైరెక్టర్ పోస్టులు కావచ్చు, ఇతర ఇతర దేవస్థాన దేవస్థానానికి సంబంధించినటువంటి నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించి కూడా ఇప్పటికీ ఆయా జిల్లాలకు నియమించినటువంటి సీనియర్ నేతలను ఇన్ఛార్జీలుగా నియమించారు. వారికి పార్టీ నేతలు మండలాల వారీగా కూడా సమావేశాలు నిర్వహించి పలువురు పేర్లను రెండు నుంచి ఒక్కో పదవికి రెండు నుంచి మూడు పేర్లను ప్రతిపాదించిన నేపథ్యంలో ఆయా ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ముఖ్య నేతల సమక్షంలో వారి యొక్క అభిప్రాయాలను మరోసారి తీసుకొని వారి యొక్క ఖరారును ఆ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ యొక్క పది జిల్లా ఉమ్మడి తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటు కానీ ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి డిసిసి అధ్యక్షులతో పాటు కీలక నేతలు కూడా ఈ యొక్క సమావేశాలకు హాజరు కాబోతా ఉన్నారు. మరోవైపు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి గ్రామ వివిధ జిల్లాల్లో ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఒక్కో జిల్లాలో పది కిలోమీటర్ల పాదయాత్ర చేయబోతా ఉన్నారు. మొదట పరిగి నియోజకవర్గంలో ముప్పై ఒకటవ తేదీన ఈ యొక్క పాదయాత్ర ఉండబోతా ఉంది. అయితే సాయంత్రం వేళలో ఆయా నియోజకవర్గంలో ఒక గ్రామానికి చేరుకొని అక్కడ పాదయాత్ర నిర్వహిస్తారు. ఆ తర్వాత అక్కడే బస చేస్తారు. మరుసటి రోజు ఆ శ్రమదానం కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్యం లేదంటే చెట్ల నాటేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటారు. ఆ తర్వాత అల్పాహారం చేసిన తర్వాత ఆ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ముఖ్య నేతలు ఆ దాదాపు రెండు వందల మందితో కలిసి ఒక సమావేశ సమావేశం ఏర్పాటు చేస్తారు. ఇందులో ఏఐసిసి వ్యవహారాల incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud ఆ నేతలతో, జిల్లా మండల స్థాయి నేతలతో ఆ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఇంటరాక్షన్ అవుతారు. ఈ వరుసగా ఇప్పటికైతే మొదటి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పాదయాత్రలు చేపట్టాలనేటటువంటి భావనకు టీపీసీసీ వచ్చినప్పటికీ కూడా మొదటి దశలో ఆరు నియోజకవర్గాలు, ఆరు జిల్లాలను కవర్ చేసే విధంగా కూడా ఒక్కో జిల్లాలో ఒక్కో నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అటు ఆ ఉమ్మడి జిల్లాల వారీగా గమనిస్తే కనుక మనకు రంగారెడ్డిలో ఇప్పటికే పరిగి నియోజకవర్గం కన్ఫర్మ్ అయింది, మెదక్ లో ఆందోళన నియోజకవర్గం, అదేవిధంగా అటు చొప్పదండి, ఆ మరోవైపు ఆ వరంగల్లో వర్ధన్నపేట, ఇటువంటి నియోజకవర్గాలను కూడా ఎంపిక చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వరుసగా ఏడు రోజుల పాటు ఆరు నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమాలు, పాదయాత్ర, శ్రమదాన కార్యక్రమాలు కూడా చేయబోతా ఉన్నారు. ఇవాళ కీలకమైనటువంటి ఉమ్మడి జిల్లాల వారీగా సమావేశాలు ముఖ్య నేతలతో రాష్ట్ర నాయకత్వం నిర్వహించబోతా ఉంది. కాబట్టి ఇందులో దాదాపుగా నామినేటెడ్ జిల్లాలకు సంబంధించినటువంటి నామినేటెడ్ పదవులను ఆ ఇప్పటికే ఫైనల్ చేసినటువంటి నేతల పేర్లను అందరి ఏకాభిప్రాయం తీసుకోనున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క కొంత కొలిక్కి వచ్చేటటువంటి నామినేటెడ్ పదవుల విషయంలో కొంత కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
రాజు, పార్టీ సంస్థాగత నిర్మాణం, స్థానిక ఎన్నికలకు సంబంధించి అధిష్టానానికి ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది? ఈ సమావేశంలో భవిష్యత్తు కార్యాచరణతో పాటుగా మీనాక్షి నటరాజన్ దిశానిర్దేశం చేసే అవకాశం ఉందా రాజు?
డెఫినెట్ గా డెఫినెట్ గా చెప్పి ఇటీవలనే మీనాక్షి నటరాజన్ ఉమ్మడి జిల్లాల వారీగా ఉన్నటువంటి వివిధ నియోజకవర్గ స్థాయి నేతలు, మరోవైపు కానీ అటు జిల్లాకు చెందినటువంటి మంత్రులు, ఇన్ఛార్జీలు, మంత్రులు ఆయా జిల్లాల్లో పోటీ చేసినటువంటి కంటెస్టెడ్ అభ్యర్థులతో కూడా గాంధీ భవన్ లో సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పార్టీ స్థితిగతులను నేరుగా తెలుసుకునేందుకు కూడా ఈ యొక్క పాదయాత్ర ఉపయోగపడుతుంది అనేది కూడా ఆమె భావిస్తా ఉన్నారు. అయితే మరోవైపు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఏఐసిసి ఇచ్చినటువంటి ఆదేశాలను ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు ఉపయోగపడే విధంగా ప్రణాళికను రూపొందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ కొంత పైచేయి సాధించే విధంగా ఆ టార్గెట్ గా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక టార్గెట్ దిశానిర్దేశం చేసుకొని ఈ క్షేత్రస్థాయిలోకి వెళ్లేందుకు ఇప్పటికే నేతలను సన్నద్ధం చేసేందుకు కసరత్తు చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే ఈ పాదయాత్ర ఉపయోగపడనున్నట్లు తెలుస్తా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ మంచి ఫలితాలు ఎవరైతే సాధిస్తారో వారికి తప్పకుండా నామినేటెడ్ పదవుల్లో మెరుగైన అవకాశాలు కల్పిస్తామనేది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి పరిస్థితి.
Right right thank you Raju. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఢిల్లీలోనే తేల్చుకోవాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఇందుకోసం సీఎం, మంత్రులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీలో ఢిల్లీకి తరలి వెళ్లాలని తీర్మానించింది. రాష్ట్రపతిని కలిసి బిల్లుల ఆమోదం కోసం విజ్ఞప్తి చేయాలని, సానుకూల స్పందన రాకుంటే కాంగ్రెస్ ఇండియా కూటమి ఎంపీలతో కలిసి ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని కార్యాచరణ సిద్ధం చేసింది. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, బీసీలకు విద్య, ఉద్యోగాలు రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని మంత్రులు పేర్కొన్నారు. శాసనసభలో బిల్లులకు మద్దతు తెలిపిన బీజేపీ నాయకులు ఇప్పుడు మోకాలడుతున్నారని, కడుపులో కత్తులు పెట్టుకుని మాట్లాడుతున్నారని వారు విమర్శించారు. మూడు రోజుల కార్యక్రమానికి రాష్ట్రం నుంచి మంత్రులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరూ కలిసి ఢిల్లీ వెళ్తామన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం రిజర్వేషన్ల కోసం చేస్తున్న పోరాటానికి బీసీ మేధావులు, సంఘాలు, రిజర్వేషన్లు కోరుకుంటున్న వారంతా కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు.
ఎన్నికలు నిర్వహించాలి తేదీలను ప్రకటిస్తా ఉంది. మరోవైపు కేంద్రం నుంచి రావాల్సిన బిల్లులు గ్రామ పంచాయతీల నిధులు పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారంగా రావడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మా ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి. మా నాయకత్వం కూడా ఢిల్లీలో ఒక మాట ఇచ్చిన తర్వాత దాని ప్రకారంగా అమలు జరుపుతూ ముందుకు పోవాలనే ఆలోచనతోటి ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ, రాష్ట్ర శాసనసభలో చర్చ జరిగినాడు కానీ, క్యాబినెట్లో జరిగినాడు కానీ అందరూ ముక్త కంఠంతో ప్రతి ఒక్కరు కూడా ఈ అభిప్రాయాన్ని స్పష్టంగా ఉన్నాం. రాష్ట్రపతి గారు ఇంకా కేంద్రం జోక్యం చేసుకొని
దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఢిల్లీలోనే తేల్చుకోవాలని మంత్రివర్గం నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. మంత్రివర్గ నిర్ణయం సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
చక్రి, బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన ఏదైతే రాష్ట్రపతి వద్ద పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్రం నుంచి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రులపై ఒత్తిడి పెంచేందుకు రాష్ట్ర సర్కార్ సిద్ధమైంది. దీనికి సంబంధించి ఇక ఢిల్లీలోనే తేల్చుకోవాలని చెప్పి కూడా ఆ నిన్న క్యాబినెట్ లో తీర్మానించడం జరిగింది. దీనికి సంబంధించి మూడు రోజుల పాటు ఢిల్లీలోనే ఆ ఉండి అక్కడ విభిన్న కార్యక్రమాలు చేసే విధంగా కూడా ఆ ఇప్పటికే రాష్ట్ర సర్కార్ ఆలోచన చేసింది. దీనికి సంబంధించి నిన్న నిర్ణయం కూడా వెలువరించడం జరిగింది. ఆగస్టు ఐదు, ఆరు, ఏడు ఈ మూడు తేదీలు కూడా ఢిల్లీలోనే ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. ఆగస్టు ఐదవ తేదీన పార్లమెంట్ లో వాయిదా తీర్మానం ఇవ్వాలని ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఆరవ తేదీన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఈ ప్రజాప్రతినిధులందరూ కూడా దాదాపు రెండు వందల మంది ప్రజాప్రతినిధులతో కలిసి ఢిల్లీ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి బీసీకి సంబంధించినటువంటి బీసీ కుల సంఘాలు, బీసీ ఇతర మేధావులు, ఇతర నాయకులు అందరితో కలిసి ప్రత్యేకంగా ఒక రైలులో ఢిల్లీకి వెళ్లాలని చెప్పేసి కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఢిల్లీలో ప్రజాప్రతినిధులతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీసీ ప్రజాప్రతినిధులు, ఇతర కొంతమంది మంత్రులు కూడా ఈ యొక్క ఢిల్లీకి రైలులో వెళ్లాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ముఖ్య మొదటగా రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోసం ఇప్పటికే లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో ఇప్పటికే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. రాష్ట్రపతిని కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఇతర బీసీ సంఘాలు, బీసీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఆ మరొకసారి విన్న అంటే ఈ యొక్క బిల్లును ఆమోదించాలని చెప్పేసి కూడా విన్నవించే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఒకవేళ రాష్ట్రపతి నుంచి సానుకూల స్పందన రాకుంటే జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని ఆ మార్చిలో రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసింది. సో ఇప్పటికీ కూడా అది పెండింగ్ లోనే ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే ఆర్డినెన్స్ కి సంబంధించి కూడా ఆ దీనికి సంబంధించి అది కూడా గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉండడంతో సో దీనికి సంబంధించి ప్రధానంగా ఇక ఢిల్లీలోనే తేల్చుకోవాలి. ఖచ్చితంగా నైన్త్ షెడ్యూల్ లో చేర్పించడానికే మొదటగా ఆ దానికి సంబంధించి ఒక ఫైట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఒక కార్యాచరణ తీసుకుని ముందుకు వెళ్లాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం భావిస్తుంది. మరొక వైపు ఏదైతే రాష్ట్ర హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెప్పి సెప్టెంబర్ ముప్పైవ తేదీ గడువు కూడా విధించిన నేపథ్యంలో అంతకు లోపే ఈ యొక్క రిజర్వేషన్ల ప్రక్రియ కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పి భావిస్తుంది. సాధ్యమైనంత వరకు కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి తెలంగాణ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీని ఎవరు కూడా శంకించలేరు. ఎందుకంటే మేము అన్ని కూడా చేస్తా ఉన్నాము, కానీ బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏమీ చేయడం లేదని చెప్పేసి చూపించే ప్రయత్నం అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో చూడాలి మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది, దీనిపై ఏమైనా సానుకూల నిర్ణయం తీసుకుంటుందా, సో రాష్ట్ర ప్రభుత్వం సో ఏ విధంగా అంటే వెళ్ళబోతా ఉంది ముందుకు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇస్తుందా లేదా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంటుంది చక్రి.
అయితే రాజు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఢిల్లీలోనే తేల్చుకోవాలని మంత్రివర్గం నిర్ణయించిన నేపథ్యంలో ఇటు బీసీ మేధావుల నుంచి కానీ బీసీ సంఘాల నుంచి కానీ ఎలాంటి స్పందన వస్తుంది, వారేమంటున్నారు రాజు?
ఇప్పటి వరకైతే ఈ బీసీ మేధావులు కావచ్చు, అదేవిధంగా బీసీ సంఘాల నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి అయితే పూర్తి మద్దతు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు బీసీలకు ఒక నిర్ణయం అయితే తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కామారెడ్డి డిక్లరేషన్ లో ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో, మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో, బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ ఏదైతే అంశాల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తాము, దాంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఒక ముందడుగు వేయడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని మరింత పకడ్బందీగా అమలు చేసేందుకు ఒక ముందడుగు వేసింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా దీన్ని అమలు చేసుకున్నటువంటి బాధ్యత అందరిపైన ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికైతే భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి ఇతర బీసీ నేతలు కావచ్చు, అదేవిధంగా కొంతమంది కావచ్చు, దీనిలో ముస్లిమ్స్ ఉన్నారు అనేది ఒక వాదన బయటికి తీసుకొస్తా ఉన్నారు. బీసీల్లో ముస్లింలను పది శాతం చేర్చి చూపించడం వల్ల బీసీలకు ఇచ్చే నలభై రెండు శాతం రిజర్వేషన్లో కేవలం ముప్పై రెండు శాతమే నెట్ రిజర్వేషన్లు ఉంటాయి. సో మిగిలిన పది పది శాతం రిజర్వేషన్లు ముస్లిం రిజర్వేషన్లు అని చెప్పి బీజేపీ నేతలు అడ్డుపడతా ఉన్నారు. ఇవి బీసీ రిజర్వేషన్లు కావు, ముస్లిం రిజర్వేషన్లు అని బండి సంజయ్ లాంటి వాళ్ళు కేంద్ర మంత్రులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే మరొక వైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి రామచంద్రరావు కూడా దీనికి సంబంధించి నైన్త్ షెడ్యూల్లో ఇప్పుడే ముస్లింలను కలిపారు కాబట్టి దీన్ని చేర్చే ప్రసక్తే ఉండకపోవచ్చు అని చెప్పి ఆయన కూడా మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి సో ఏ విధంగా మరి బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సో దీన్ని నైన్త్ షెడ్యూల్లో చేరుతుందో దాన్ని ఇప్పటికైతే ఒక క్లారిటీ అయితే లేదు. కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఆ దీనిపై ఫైట్ చేయాలని చెప్పేసి నిర్ణయం నిన్న తీసుకోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో నాలుగు గంటల క్యాబినెట్ సమావేశంలో సుదీర్ఘంగా దీనిపైనే కూడా ఎక్కువగా చర్చ జరిగినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. అది ఒకవేళ ఆ నైన్త్ షెడ్యూల్లో చేరిస్తేనే రాజ్యాంగ పరంగా హక్కు ఉంటుంది కాబట్టి దానిపై మొదట ఫోకస్ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఈ మూడు రోజుల పాటు August ఐదు, ఆరు, ఏడు ఈ మూడు రోజుల పాటు కూడా ఢిల్లీలోనే ఉండి దీనిపై పోరాటం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Right right thank you Raju. Welcome back. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో కృష్ణానది పర్వలు తొక్కుతోంది. శ్రీశైలం నుంచి భారీగా వరద నీరు వస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయం జలకలను సంతరించుకుంది. గతానికి భిన్నంగా జూలై నెలలోనే పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇలా జరగడం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి. సాధారణంగా ఆగస్టులో సాగర్ నిండుకుంది. ఇక పైనుంచి వరద కొనసాగుతుండటంతో అధికారులు ఇవాళ ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా యాభై వేల క్యూసెక్ల నీటిని ముగ్గురు మంత్రుల చేతుల మీదుగా విడుదల చేయనున్నారు. జలాశయం పూర్తిస్థాయి నీటి విలువ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల తొంభై ఆరు పాయింట్ ఐదు ఆరు టీఎంసీల నీరు ఉంది. నాగార్జున సాగర్ నీటి మట్టం ఇవాళ ఐదు వందల ఎనభై ఆరు అడుగులను దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కలిసి నీటిని దిగువకు విడుదల చేయనున్నారు.
వికారాబాద్ జిల్లా పరిధిలో నాటు తుపాకీ మారణాయుధాలు కలకలం రేపాయి. ఇక సుల్తానాపూర్ చౌరస్తాలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో నాటు తుపాకీ మారణాయుధాలు బయటపడ్డాయి. బైక్పై ముగ్గురు వ్యక్తులు వెళ్తుండగా పోలీసులు పట్టుకున్నారు. తనిఖీలు చేయగా వారి నుంచి నాటు తుపాకీ, కత్తులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులను తోసేసి ముగ్గురు దుండగులు పరారయ్యారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పరారైన నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. కర్ణాటకకు చెందిన బైక్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
పడ్డాయి. ఇక్కడ ఉన్నారేమో అని చెప్పేసి ఇక్కడ వచ్చినాం.
వాళ్ళ దగ్గర ఏమైనా ఉన్నాయా చూసినావా?
అవి ఒక సంచి ఉంది, ఆ సంచి తీసి సార్ పెట్టింది. ఏమేమి ఉన్నాయి అందులో?
దొరకలేరు మీ వాళ్ళని. కొంచెం పెట్రోలింగ్ గట్టిగా చేయమని.
రాడ్స్ ఉన్నాయి, రాడ్స్ ఉన్నాయి, ఇంకా ఏమో వెపన్ అవి ఏమో ఉన్నాయంట సార్.
సుల్తాన్పూర్ గేట్ నుంచి రూట్ ఉంటుంది కదా, ఈ రూట్లో
स्क्रू ड्राइवर कुछ ऐसा कटिंग प्लायर ऐसा कुछ
స్కూల్ డ్రైవర్ అవి ఏవో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి
ఏ
सामान है इसके अंदर
ఐటమ్స్ అన్ని.
వెహికల్ వచ్చినా కానీ రెడ్ కలర్ టీ షర్ట్ ఉన్న
గన్ ఉందా దాంట్లో?
वो कवर में पूरा
స్కూల్ డ్రైవర్స్
గన్ను కూడా ఉంది,
लपट के
ఉంటే ప్రతి
ఒకటి
थैली में है सामान।
వెహికల్ చెక్ చేయమని.
గన్ను సార్ దగ్గర ఉంది, తీసి పెట్టింది.
వెహికల్ అంటే వాళ్ళు రోడ్ ఎక్కి ఏదైనా వెహికల్
అంటే పెద్దగా ఉందా చిన్నగా గన్నా?
చిన్నగా ఉందన్న, ఇంతది
ఎక్కగలరు, ఏ వెహికల్ వచ్చినా కానీ ఆటో కానీ ఏది ఉన్నా కానీ ప్రతిదీ చెక్ చేయమని.
వెపన్ ఉంది.
అలా చూసి వాళ్ళ ఫుట్ ప్రింట్స్ కూడా కనిపించినాయి.
అదే సార్.
ఆ ఫుట్ ప్రింట్స్ ని ట్రేస్ చేసుకుంటేనే ముందు వరకు వచ్చినాము. కాకపోతే ఇక మధ్యలో మిస్లీడ్ అయిపోయి ఫుట్ ప్రింట్స్ మిస్ అయిపోయినాయి. వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
చిన్నగా ఏం జరిగింది సార్ అసలు?
వాళ్ళు నార్మల్ గా సాయంత్రం vehicle checking, daily vehicle checking చేసే ప్రాసెస్ లో ఇట్లనే డీడీ చెక్ చేస్తారు.
సార్
డీడీ చెక్ చేస్తుంటే సడన్ గా ఆల్ ఆఫ్ సడన్ అట్లా వచ్చేసారు. ఆల్ ఆఫ్ సడన్ అట్లా రావడం తోటి వీళ్ళు మన వాళ్ళు ఏందని చెప్పేసి డౌట్ పడి చెక్ చేస్తే వాళ్ళు పారిపోయారు అనమాట. వీళ్ళే ముగ్గురు.
ఎంతమంది ఉన్నారు సార్? అవును సార్. అంటే ఎక్కడ వెహికల్ ఎక్కడ సార్ అది?
ఏమున్నాయి సార్?
వెహికల్ కర్ణాటక పాసింగ్ ఉంది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ మేము వెతికి చెప్తాం.
సార్.
ఓకే, ఏం అంటే వాళ్ళు నార్మల్గా డెకాయిటీ రాబరీకి సంబంధించిన స్క్రూ డ్రైవర్స్ అట్లాంటివి వెళ్ళినాయి.
ఏమున్నాయి సార్ దాంట్లో?
వాళ్ళు పారిపోయారు అని చెప్పేసి మన వాళ్ళు ట్రేస్ చేయడానికి ట్రై.
breaking news చూస్తున్న సింగపూర్లో chandrababu మూడో రోజు పర్యటన కొనసాగుతుంది. IT, electronics, fintech రంగాలపై సీఎం ప్రత్యేక దృష్టి పెట్టారు. క్వారియల్, విల్మర్, టీవీఎస్, మురాటా ప్రతినిధులతో చర్చలు జరపనున్నారు. ఇక సింగపూర్ అధ్యక్షుడు, మాజీ ప్రధానితో chandrababu భేటీ కానున్నారు. యూట్యూబ్ అకాడమీతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోనుంది.
సింగపూర్లో chandrababu మూడో రోజు పర్యటన కొనసాగుతుంది. IT, electronics, fintech రంగాలపై సీఎం ప్రత్యేక దృష్టి పెట్టారు. క్వారియర్, విల్మర్, టీవీఎస్, మురాటా ప్రతినిధులతో చర్చలు జరపనున్నారు. ఇక సింగపూర్ అధ్యక్షుడు, మాజీ ప్రధానితో chandrababu భేటీ కానున్నారు. యూట్యూబ్ అకాడమీతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోనుంది. ఇక సింగపూర్లో chandrababu మూడో రోజు పర్యటన సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వాసు లైవ్లో అందిస్తారు. Vasu.
Thank you Chakri. Singapore పర్యటనలో మూడో రోజులో భాగంగా ఏపీ సీఎం chandrababu Naidu ఈ రోజున కీలక సమావేశాలు నిర్వహించనున్నారు. దీంట్లో ప్రధానంగా IT రంగానికి ప్రధాన ప్రాధాన్యత ఉన్నారు. IT, electronics, fintech రంగాలపైన సీఎం ప్రత్యేక దృష్టి సారించనున్నారు. అలాగే క్వారియర్ అంటే ఏసీల్లోనే అగ్రగామిగా ఉన్న క్వారియర్ సంస్థ విల్మోర్, టీవీఎస్ బైక్స్, మరాఠా ప్రతినిధులతో సహా మరాఠా ప్రతి చర్చలు జరిపే అవకాశం ఉంది. అయితే సింగపూర్ అధ్యక్షుడు మాజీ ప్రధానితో కూడా ఏపీ సీఎం ఈ రోజున ఒంటి గంటకు భేటీ కానున్నారు. యూట్యూబ్ అకాడమీతో కూడా ఈ రోజు ఒప్పందం చేసుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కొద్దిసేపు క్రితమే యువతకు డిజిటల్ నైపుణ్యాలు అందించేందుకు కూడా యూట్యూబ్ అకాడమీ ప్రతినిధులు గౌతమ్ ఆనంద్, అజయ్ విద్యాసాగర్, శ్రీనివాస్ సూరపనేనితో కూడా కొద్దిసేపటి క్రితం సమావేశమయ్యారు. కీలక సమావేశం కూడా నడుస్తుంది. డిజిటలైజేషన్ విధానాన్ని కూడా ఏపీలోకి తీసుకురావాలని, డిజిటలైజేషన్ విధానం ద్వారా అనేక ప్రజా ఉపయోగ కార్యకలా కార్యకలాపాలు కూడా కొనసాగించాలని, దీంతో పాటుగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా కూడా ప్రత్యేకమైన అంటే ప్రతి ఒక్క పౌరుడికి కూడా ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా అన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో డేటా సెంటర్లు, గ్రీన్ ఎనర్జీ ఆధారిత క్లౌడ్ ఆధారిత సెంటర్లు, డిజిటల్ ఇండియా లక్ష్యాలపైన కూడా గూగుల్ క్లౌడ్ ప్రతినిధులతో కూడా ముఖ్యమంత్రి చర్చలు జరిపారు. అయితే ఈ చర్చల్లో కారణంగా పలు అభివృద్ధికరమైన అంశాలను కూడా ఏపీ సీఎం chandrababu Naidu, అలాగే మంత్రి లోకేష్, IT శాఖ మంత్రి భరత్ కూడా చర్చించడం కూడా జరిగింది. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే కనుక ఉదయమే మైక్రో ఎలక్ట్రానిక్స్ రంగంలో ప్రపంచ శ్రేణి కంపెనీ మరాఠా ఎలక్ట్రానిక్స్ సంస్థ కూడా ప్రతినిధుల సమావేశం కూడా జరిగింది. రీసెర్చ్ యూనిట్లను ఏపీలో నెలకొల్పే అంశంతో పాటుగా ఎయిర్ కండిషనింగ్, కూలింగ్ టెక్నాలజీ మేటి సంస్థ ప్రతినిధులతో కూడా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కూడా ప్రపంచంలోనే దీంతో పాటుగా పలు కీలకమైన అంశాలను చర్చించారు. అయితే వీటితో పాటుగా టీవీఎస్, అట్లాగే క్యారియర్, ఎయిర్కాన్ లాంటి అనేకమైన సంస్థలు ఇక్కడికి వస్తే కనుక నిరుద్యోగ సమస్య నిర్మూలింపబడే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఏపీ సీఎం chandrababu Naidu ఆశాభావం వ్యక్తం చేశారు. దీంతోనే అంటే ప్రపంచంలోనే అతిపెద్ద అగ్రికల్చర్ ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీలో ఒకటైన నిల్మన్ ఇంటర్నేషనల్ సీఈఓ క్రాక్ కుహాన్తో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ప్రాసెసింగ్ యూనిట్లు ఎగుమతుల అవకాశాలపై సీఎం కొద్దిసేపటి క్రితం చర్చించడం కూడా జరిగింది. అయితే దీంట్లోనే హాంగ్రీ వల్ల జరిగే బిజినెస్ రౌండ్ టేబుల్ నెట్వర్క్ సమావేశంలో కూడా ప్రధానంగా ముఖ్యమంత్రి పాల్గొంటారు. IT, electronics, semi కండక్టర్లు, ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్స్, కృత్రిమ మేధస్సు, ఫిన్టెక్ దీనిపైన కూడా ఏపీ సీఎం బృందం కూడా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. S S D, G T C, Quantier Systems, Aripro, Oncoshot, Water Live, G T F, Fathom Expo, S dot S G తదితర సంస్థలు చెందిన రౌండ్ టేబుల్ ప్రముఖులతో కూడా రౌండ్ టేబుల్ సమావేశం అవుతారు. దీంట్లోనే అంటే ఏపీలో అగ్రగామిగా ఎవరైతే వస్తున్నారో వీరందరికీ కూడా త్వరితగతిన పరిశ్రమల ఏర్పాటుకు కానివ్వండి, వారికి అవసరమైన అనుకూల పరిస్థితులు కానివ్వండి, ఏదైనా ఉద్యోగస్తులకు కావాల్సిన తాత్కాలికమైన ఏదైతే నివాసాలు ఉన్నాయో వీటికి స్టార్టప్ సెంటర్లు కానివ్వండి, వాటన్నిటికి కూడా ఆమోద ముద్ర తెలిపే అవకాశం ఉంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కూడా సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగరత్నంతో కూడా ముఖ్యమంత్రి భేటీ అవుతారు. అయితే ఈ భేటీ కూడా కీలకం కానుందని చెప్పేసి ఇప్పటికే మనకి సీఎంఓ కూడా తెలియజేస్తుంది. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ ఈ మూడు రోజుల పర్యటన కూడా ఈ రోజుతో కీలకం కానుంది. దీంతో పాటుగా ఇప్పటి వరకు ఏపీ సీఎం chandrababu నాయుడు అక్కడ ప్రజాప్రతినిధులతో కానివ్వండి, అక్కడ ఉన్న ఇండస్ట్రియలిస్టులతో కానివ్వండి, IT నిపుణులు ఏమైతే చర్చించారో వీటన్నిటికీ ఒక కార్యరూపం దాల్చి దానిపైన కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముఖంతో కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయనున్నారు. ఏపీకి పెట్టుబడులు ఎందుకు పెట్టాలి, మౌలిక సదుపాయాలు, సింగపూర్ భాగస్వామ్యంతో కూడా ఇరు అంశాలపైన కూడా ఈ అంశాలపైన కూడా ఇరువురు చర్చించుకునే అవకాశం ఉంటుంది. అలాగే పారదర్శక పాలనతో పాటుగా స్మార్ట్ సిటీ అభివృద్ధిలో సింగపూరు అనుభవాన్ని రాష్ట్రానికి, ఏపీ రాష్ట్రానికి కూడా అందించాలని చెప్పేసి కూడా ప్రస్తుతం ఉన్న సీఎం ప్రస్తుతం ఉన్న మంత్రిని సీఎంను కూడా ఏపీ సీఎం కోరనున్నారు. ఏదైతే సింగపూర్ గైడ్ లైన్స్ ప్రకారం అక్కడ మరింతగా టెక్నాలజీ కానివ్వండి, దీనికి సంబంధించిన ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కానివ్వండి, వీటన్నిటిలో ఇప్పటికే సింగపూర్ అగ్రగామిగా ఉంది. ఈ అగ్రగామిగా ఉండటానికి కానీ అక్కడ మౌలిక వసతులు కానీ, అక్కడ ఉద్యోగస్తులు కానీ, IT నిపుణులు కానీ వాళ్ళు ఏమైతే ప్రధానంగా అందిస్తూ మౌలిక సదుపాయాలు అందిస్తున్నారో ఉద్యోగ అవకాశాలు కానీ వాటన్నిటినీ కూడా కొంతమేర ఆ డిజైన్ ప్రకారం కూడా ఏపీలో పెట్టుబడులు పెట్టేవారి కోసం ప్రధానంగా ఏపీ సీఎం ఇక్కడికి తీసుకొచ్చి మరల ఇక్కడ ఒక కీలక సమావేశం నిర్వహిస్తారు. మధ్యాహ్నం రెండు నాలుగు రెండు నలభై ఐదు గంటలకు జిరాంగ్ పెట్రోకెమికల్ ఐలాండ్ ముఖ్యమంత్రి బృందం కూడా ప్రదర్శించనుంది. అలాగే పారిశ్రామిక వాడల్లో కూడా నివాస ప్రాంతాలు ఎలా ఏర్పాటు చేయాలి, లాజిస్టిక్ హబ్బులు ఏర్పాటు పైన కూడా అధ్యయనం చేస్తారు. అలాగే దీంట్లో కీలకంగా చూసుకుంటే కనుక ఇప్పటి వరకు అగ్రగామిగా ఉన్న T V S Motors managing director Sudarshan వేణుతో సమావేశమై వాహన తయారీ రంగం, ఆటోమొబైల్ పార్కులపైన కూడా చర్చలు జరుపుతారు. అయితే అనంతరం కూడా బిజినెస్ వర్కింగ్ పై ఒక కీలక సమావేశం ఉంది. ఈ కీలక సమావేశం అనంతరం అంతర్జాతీయ కంపెనీ ప్రతినిధులు, పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలతో నూతన ఆవిష్కరణలు కూడా మౌతిక మౌలిక సదుపాయాలు కూడా గ్లోబల్ పెట్టుబడులు కూడా సీఎం చర్చిస్తారు. కీలకంగా చూసుకుంటే గత రెండు రోజుల కంటే కూడా ఈ రోజు కీలకం కానుంది. అట్లాగే దాంతో పాటుగా సింగపూర్ ప్రజాప్రతినిధులతోనూ సింగపూర్ సీఎంతోనూ కూడా ఏపీ సీఎం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం మాట్లాడుతున్నారు. దీనికి సింగపూర్ సీఎం మధ్యాహ్నం పన్నెండు గంటలకు కూడా సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగంతో ముఖ్యమంత్రి భేటీ అవుతారు. ధర్మన్ షణ్ముగం షణ్ముగంకి ఏపీ సీఎం ముఖ్యమంత్రి కూడా పలు కీలకమైన అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ అంశాలతోనే ముడిపెట్టుకుంటే కనుక మనం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేసేందుకు ఈ టెక్నాలజీ రంగాన్ని విశాఖపట్నంలోనే కీలకంగా అక్కడే ఏర్పాటు చేసేందుకు కూడా ఏపీ CM ఒక వడంబడిక అయితే కనుక చేసుకొని ఉన్నారు.
Right
దీనికి కోసం అక్కడ ఏదైతే వడంబడిక చేసుకున్నారో అక్కడ ప్రతినిధులతో ఏదైతే సమావేశం అయ్యారో వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ IT నిపుణులు తెలియజేస్తామని చెప్పేసి కూడా ఏపీ సీఎం తెలియజేశారు.
right
ఆంధ్రప్రదేశ్ని ఒక అమరావతి కాకుండా ఇటువైపు చూసుకుంటే కనుక విశాఖపట్నం, మరోవైపు చూసుకుంటే రాయలసీమ ప్రాంతాల్లో కూడా మరింతగా అభివృద్ధి చేసేందుకు వీటన్నిటికీ కూడా సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ మాత్రం అమరావతిలోనే ఉంచేందుకు కూడా ఏపీ సీఎం ఇక్కడికే ఇప్పటికే ఒక ప్రణాళిక సిద్ధం చేసి అది అక్కడ సింగపూర్ అధ్యక్షుని కూడా తెలియజేయనున్నారు.
right
ఒకవైపు అమరావతిని కేంద్రంగా చేసుకునే ఎవరైతే సింగపూర్ నుంచి పెట్టుబడులు పెట్టుకుంటానికి వచ్చే IT ప్రతినిధులకు కానివ్వండి, ఇతర టీవీఎస్ అలాగే ఎయిర్కాన్ లాంటి ఇతర ఇతర సంస్థలకు కానివ్వండి, ఈ సంస్థలకి మేము మౌలిక సదుపాయాలు కనిపిస్తా కల్పిస్తామని చెప్పేసి దీనికి రాయలసీమ ప్రాంతంలోనే అంటే ఆటోమొబైల్ రంగం తయారు చేసే విడిపార్ట్లకు ఎక్కడైతే అక్కడ స్థలం ఉందని అక్కడ స్థల కేటాయింపులు చేస్తామని, విశాఖపట్నం చూసుకుంటే కనుక మనకి ఇరవై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరంలోనే ఈ IT హబ్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామని, అక్కడ తాత్కాలికంగానే విజయ ఏపీలో ఉన్న ఏదైతే నిరుద్యోగులు IT నిపుణులతో కలిపి అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామని, కానీ దానికి సంబంధించిన టెక్నాలజీని మాత్రం దానికి సంబంధించిన ఏదైతే ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ కూడా ఎంఓయూలు ఈ రోజు కుదుర్చుకునే అవకాశం కూడా కనిపిస్తుంది మనకి. చక్రి.
right Vasu, right, thank you Vasu.